Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 93 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 50,577 దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి 50,149, హైయెస్ట్ హై వచ్చేసి 50,830. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 700 పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్ జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ ఇచ్చామో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. యాక్చువల్లీ ముందుగా మార్కెట్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ ఈ వీక్ మనకు రికవర్ అవుతుందని సైన్ కనిపిస్తుందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే రికవరీ సైన్ అయితే ఫస్ట్ డే అయితే ఇచ్చింది. సో చూద్దాం ఈ వీక్ ఇలాగ పాజిటివ్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. నాకు తెలిసి మ్యాక్సిమం మార్కెట్ అయితే హ్యూజ్ గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో బీటీఎస్టీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ట్రేడ్ అయితే చేసుకోండి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సింగిల్ లోడ్తోనే ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్లోని మనకు వన్ డే క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే వన్ డే క్యాండిల్ ఒక కైండ్ ఆఫ్ రికవరీ అయితే మార్కెట్ నుంచి కనిపించింది. సో ఈ రికవరీ ఇలా కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. మార్కెట్ ఇంకా కంప్లీట్గా పైకి వెళ్తుంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పడితే మీకు కావాల్సిన స్క్రీన్షాట్ తీసుకోవచ్చు. ఇంకా రేపు మార్కెట్లో మనం ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుందాం అంటే రేపు మార్కెట్లో ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్లో క్లియర్ సైన్ ఆఫ్ రికవరీ అయితే మార్కెట్లో కనిపిస్తుంది. సో అప్ టు 53,000 లెవెల్ వరకు మార్కెట్ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది ఈ వీక్. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.